రీసెంట్ గా September two thousand twenty five లో ఒక పబ్లికేషన్ ఏంటి, ఒక twelve year old boy severe pain ఈ కింద దవడలో, సో డెంటల్ డాక్టర్ దగ్గరికి తీసుకురావడం జరిగింది. ఇతన్ని పరీక్షించినప్పుడు డెంటిస్టులు అంతా వీస్తుపోయారు. ఏంటి అంటే తనకి మెగాట్స్ అనేవి అక్కడ ఇన్ఫెక్ట్ చేసి foul odour, bad smell, bleeding gums, చిగుళ్ళన్నీ వాచిపోయి అట్లా గమనించడం జరిగింది అనమాట. ఏంట్రా మైక్రోస్కోప్ లో చెక్ చేస్తే చూసింది ఏంటంటే విపరీతమైన మెగాట్స్ తిరుగుతూ ఉన్నాయి. సో వాళ్ళు మైక్రోస్కోపిక్ గా పేషెంట్ కి ట్రీట్ చేశారు, క్లీన్ చేసేసి సొల్యూషన్ తో మెగాట్స్ అన్ని తీసేసి ఒక వన్ మంత్ లో నీట్ గా హయ్యర్ యాంటీబయాటిక్స్ యాంటీబయాటిక్ సొల్యూషన్ తో క్లీన్ చేసి స్టెబిలైజ్ చేయడం జరిగింది. ఇదంతా నేను మీకు ఎందుకు చెప్తున్నాను అంటే ఏదన్నా సరే మనకు poor oral hygiene and long standing gum infection కనుక ఉన్నట్టయితే ఇది మనకి ఫ్లై అనేది ఎంట్రీ కావడానికి, లార్వే అనేది లోపల పొదగడానికి, ప్లస్ ఆ లార్వే వృద్ధి చెందడానికి, మెగాట్స్ పాడైపోయిన చిగుళ్ళ టిష్యూని నెక్రోటిక్ టిష్యూ అంటాం, దాన్ని ఉపయోగించుకొని వృద్ధి చెందడానికి ఉపయోగపడుతుంది. అంటే poor oral hygiene and long standing gum disease అనేది ఎంత ప్రమాదమో చెప్పడానికి మీకు రీసెంట్ స్టడీని చెప్పదలుచుకున్నాను. So oral health is overall health.